యేసయ్యా, నీ కార్యములు యేసునామములో జరుగునుగాక అని పలుకొచ్చు. యేసయ్య గొప్ప కార్యములు చేయమడుగుచున్నానయ్యా. నీకే స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలు ప్రభా. మహోన్నతుడా నీకే స్తోత్రాలు ప్రభా. యేసయ్యా, నీ కృప చేత నింపమడుగుచున్నానయ్యా. మీరే సహాయము చేయమడుగుచున్నానయ్యా. తోడుండి నడిపించి కనికరించమని, ఉదయకాల సమయంలో వాక్య ధ్యానము చేయబోతుండగా నీ కృపను విడుదల చేయమని ప్రభువైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది సంతోషంగా ఉన్నారమ్మా? హల్లెలూయా. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి అనేక రకాలుగా వచ్చి ఉన్నారు. హల్లెలూయా. అనేక రకాలుగా అంటే రక్షించడం కోసం, లేకపోతే స్వస్థపరచడం కోసం. అలా మనం చూస్తే గనక ఈ లోకానికి వెలుగునివ్వడానికే కూడా వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. యేసయ్య ఎలా వచ్చాడమ్మా? వెలుగుని ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు. యేసయ్య ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. హల్లెలూయా. అంటే వెలుగై ఉన్నారు గనక ఆయనలో ఏం లేదు, చీకటి లేదు. ఆయన వెలుగై ఉన్నాడు గనక ఆయన మనకు వెలుగునివ్వటం కోసం, లేకపోతే మన జీవితాన్ని వెలుగుమయంగా మార్చటం కోసం ఈ లోకానికి యేసయ్య వచ్చి ఉన్నారు. హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనలను కాపాడగలిగేటువంటి దేవుడు, లేకపోతే మనకి సహాయము చేయగలిగేటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన వాగ్దానము చేసి మన జీవితంలో నెరవేర్చగలిగేటువంటి దేవుడైన. హల్లెలూయా. వాగ్దానము చేసి నెరవేర్చగలిగేటువంటి దేవుడైన, మన జీవితంలో అద్భుతములను జరిగించగలిగే దేవుడైన. అందుకే ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా దేవుడు ఒక ప్రవచన వాక్యాన్ని మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. హల్లెలూయా. మేము ప్రారంభం నుంచి ఒకటే చెప్తున్నాం ఏంటంటే ప్రతి ప్రవచనము కూడా మన కొరకే చెప్పబడ్డది. హల్లెలూయా. చూడండి, యెషయా గ్రంథం 60 అధ్యాయం, యెషయా గ్రంథం 60 అధ్యాయం 19వ వచనం. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగునిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. హల్లెలూయా.
అసలు వెలుగుకి కారణమైనటువంటి కారకం ఏంటంటే గనక సూర్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు తెల్లవారుతుందని చెప్తామంటే సూర్యుడు ఉదయించినప్పుడు తెల్లవారుతుంది అని చెప్తాం. సూర్యుడు అస్తమించినప్పుడు మళ్ళీ రాత్రికాల సమయంలో వెలుగు కావడం కోసం ఎవరు వస్తారో? చంద్రుడు వస్తాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే సూర్యుడు నీకు ప్రకాశముగా ఉండడు, అయితే నీకు వెలుగుగా ఉండడు. రెండు, వెలుగునిచ్చుటకై చంద్రుడిక నీ కొరకు ప్రకాశింపడు. హల్లెలూయా. ఈ రెండు మాటల్ని మనం గమనించినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ సూర్యుడు అనేటువంటి ఒక మాటను మనం గమనిస్తూ ఉన్నప్పుడు అసలు వెలుగునివ్వాల్సినటువంటి వారే సూర్యుడు అంట. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కానీ లేకపోతే ప్రవక్త అయినటువంటి యెషయా గారి ద్వారా మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే గనక, సూర్యుని ద్వారా రావాల్సినటువంటి వెలుగు కంటే కూడా నీకు మరొక వెలుగు దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. There is another light. వేరొక వెలుగు నీ కొరకు దేవుడు ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ఆ వెలుగేమై ఉన్నది, ఈ వెలుగై ఏమై ఉన్నది? వ్యత్యాసం ఏదో ఒకటి ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ లోకానికి అందరికీ అవసరమైంది సూర్యుని యొక్క వెలుగైతే గనక, ఆత్మీయులకు అవసరమైనటువంటిది యేసయ్య వెలుగు మాత్రమే. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ వెలుగు ఎక్కడ ప్రకాశించాలి? మనలో ప్రకాశించాలి. ఆ వెలుగు మనలో ప్రకాశించాలి అంటే గనక ప్రకాశించేటువంటి వెలుగుకు కారణమైన దేవుడు మనలో ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. నా మాట అర్థం చేసుకున్నారు కదా? హల్లెలూయా. వెలుగునిచ్చేటువంటి దేవుడు ఎక్కడ ఉండాలి? మనలో ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడొక్కసారి మొదటి యోహాను పత్రిక, అపోస్తుడైన యోహాను గారు రాసినటువంటి మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేనే లేదు. హల్లెలూయా. దేవుడేమన్నాడమ్మా? దేవుడేమన్నాడు? వెలుగై ఉన్నాడు. అక్కడే ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సూర్యుని యొక్క వెలుగు నీకు అవసరం లేదు, సూర్యుడు ఇచ్చేటువంటి వెలుగు నీకు అవసరం లేదు. హల్లెలూయా. So God never speaks about, దేవుడు సాధారణమైన వెలుగు గురించి లేకపోతే ఒక సాధారణమైనటువంటి రావాల్సినటువంటి వెలుగు గురించి ఇక్కడ మాట్లాడడం లేదు, కానీ దేవుడు మాట్లాడేటువంటి వెలుగు ఏంటంటే గనక ఆత్మీయమైనటువంటి వెలుగు కొరకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. స్పిరిచువల్ లైట్, ఆత్మీయమైనటువంటి వెలుగు. ఈ ఆత్మీయమైనటువంటి వెలుగు ఎలా ఉండబోతున్నదంటే మన జీవితాలను నిలబెట్టబోతూ ఉన్నది. హల్లెలూయా. దేవుడి లోకానికి వెలుగై ఉన్నాడు. ఏమై ఉన్నాడమ్మా? దేవుడి లోకానికి వెలుగై ఉన్నాడు. ఆయన మీకు వెలుగై ఉన్నాడు, మనకే వెలుగై ఉన్నాడు. హల్లెలూయా. అంటే వెలుగై ఉన్నటువంటి దేవుడు మనకేం చేయబోతున్నాడంటే మన జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఒకసారి మీరు చీకటిగా ఉన్న గదిలోనికి తలుపులన్నీ వేసి ఒక లైట్ వేయండి, ఏమొస్తుందమ్మా? ఏమొస్తుందమ్మా? చెప్పండి, అందరూ చెప్పండి. వెలుగు వస్తుంది. హల్లెలూయా. చీకటి ఏమైపోద్ది? పారిపోద్దా? మాయమైపోద్దా? అమ్మా ఎక్కడికి వెళ్ళిపోద్ది? అమ్మా కనిపించదు. మరి నేను చెప్తే కనిపించిందంటే చిత్ర పక్క నుండి మంచం కిందకి వెళ్ళిపోద్దంట. ఎక్కడికి వెళ్ళిపోద్దమ్మా? మంచం కిందకే. అంటే నువ్వు వెలిగేయగానే చీకటి పారిపోతుంది అనమాట. హల్లెలూయా. నువ్వు స్విచ్ చేయగానే చీకటి ఏమైపోతుంది? పారిపోతుంది. హల్లెలూయా. మరి నీలో ఉన్నటువంటి దేవుడు వెలుగుగా ఉంటే చీకటి ఎక్కడ పోవాలి? బయటికి పోవాలి. హల్లెలూయా. బయటికి పోవాలి. దేవుడు వెలుగు కారకుడైతే కనుక చీకటికి కారకుడు ఎవరో? సాతానుడు. చీకటికి ఎవరమ్మా కారకుడు? సాతానుడు. హల్లెలూయా. భయంకరమైన రాత్రి కటిక చీకటి ఉందమ్మా. అప్పుడు మీరు వెలుగుకి సంతోషంగా ఉంటారా, చీకటికి సంతోషంగా ఉంటారా? వెలుగే బాగుంటుంది. హల్లెలూయా. చీకటి ఎలా ఉంటుంది? భయంకరంగా ఉంటుంది, భయం వేస్తుంది. హల్లెలూయా. సో చీకటి దేనికి కారణమైంది? సాతానికి కారణమైంది, సాతాను కార్యాలకి. అందుకే ఇక్కడ 1వ యోహాను పత్రికలో రాస్తున్నాడు 5వ వచనంలో, ఆయన వెలుగై ఉన్నాడు గనక ఆయన యందు చీకటి ఎంత మాత్రమునో లేదు. There is no darkness in God. దేవునిలో చీకటి లేనే లేదు. హల్లెలూయా. హల్లెలూయా. అంటే దేవునిలో సంతోషం ఉంది, దేవునిలో సమాధానం ఉంది, దేవునిలో అద్భుతాలు ఉన్నాయి, దేవునిలో స్వస్థత ఉన్నది, దేవునిలో మంచి జరిగేటువంటి కార్యాలన్నీ కూడా ఉన్నాయి. కానీ చీకటిలో ఏమీ లేదంటే కనుక సంతోషం లేదు, సమాధానం లేదు. హల్లెలూయా. మంచి అనేది అక్కడ లేనే లేదు. అందుకే ఇక్కడ యెషయా గ్రంథం 60 అధ్యాయంలో దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట, ఆయన నీకు వెలుగై ఉన్నాడు. నీకు ఇక సూర్యుడు అక్కర్లేదు, నీకు ఇక చంద్రుడు అక్కర్లేదు, కానీ నిన్ను నడిపించేటువంటి ఒక గొప్ప వెలుగై ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక.
He will leads you. ఆయన నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. ఆయన నీకు సహాయమును చేయబోతూ ఉన్నాడు. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యములను జరిగించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే అద్భుత కార్యములను చేయగలిగేటువంటి దేవాతి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఇప్పుడు నాలో వెలుగున్నదన్న వాళ్ళ దగ్గర ఏముండకూడదు? చీకటి ఉండకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే వెలుగై ఉన్నటువంటి మన దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏం రాస్తున్నారు చూడండి. ఇక్కడ యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. So he is like a weapon. ఆయనకు ఒక భూషణము, నువ్వు ధరించుకునేటువంటి ఒక భూషణముగా ఆయన ఉండబోతూ ఉన్నాడు. అంటే నువ్వేం ధరించుకున్నావు? వెలుగుని ధరించుకున్నావు. హల్లెలూయా. ఏం ధరించుకున్నావు అమ్మా? వెలుగుని ధరించుకున్నావు. వెలుగు నీ జీవితంలో దేవుడిచ్చినటువంటి గొప్ప ఘనకార్యము. హల్లెలూయా. ఆ వెలుగును ధరించుకున్నావు కాబట్టి, ఆ వెలుగు కారకుడైన దేవుడిని ధరించుకున్నావు కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఏమొస్తుంది? వెలుగు రావాలి. హల్లెలూయా. సంతోషంగా ఉన్నవారు హల్లెలూయా. సో మా పాస్టర్ గారు చెప్పారు, నేను వెలుగును ధరించుకున్నాను అమ్మా, నేను వెలుగును ధరించుకున్నాను. చీకట్లో నాకు లైట్ అక్కర్లేదని చెప్పేసి టార్చ్ లైట్ కానీ సెల్ ఫోన్ లైట్ కానీ తీసుకెళ్లకుండా చీకట్లో నడుచుకుంటూ వెళ్ళిపోండి. హల్లెలూయా. ఏం కనబడుతుంది? ఏమీ కనిపించదు. హల్లెలూయా. మరి వాక్యం ఏంటి అలా చెప్పింది? నువ్వు వెలుగై ఉన్నావని చెప్పింది ఏంటి? నువ్వేం ధరించుకోకపోయినా సరే కూడా నీకు వెలుగు తోడుగా రాబోతుందని చెప్పింది ఏంటి? So God never speaks about artificial light. అంటే సాధారణమైన వెలుగు గురించి దేవుడు మాట్లాడడం లేదు. నువ్వు ధరించుకున్నటువంటి వెలుగు ఎలా ఉండాలంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే కూడా నువ్వు వెళ్ళేటువంటి ప్రాంతము వెలుగుమయమై ఉండాలి. హల్లెలూయా. అంటే నువ్వు ఎవరితోనా మాట్లాడితే కనుక వాళ్ళకి ఏం రావాలి? సంతోషం అనేది రావాలి. నువ్వు ఎవరితోన్నా ఎవరైనా బాధలో ఉన్న వాళ్ళతో నువ్వు సంభాషిస్తే కనుక వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగే విధంగా నువ్వు మాట్లాడగలగాలి. ఎవరికోసమైనా ప్రార్థన చేస్తే కనుక ఆ వెలుగుమయమైనటువంటి ప్రార్థన కలిగి ఉండాలి. హల్లెలూయా. అంటే వాళ్ళు ఏం నమ్మాలంటే కనుక నువ్వు వస్తే కనుక నీతో పాటు దేవుడు వచ్చినట్లే అని నమ్మగలగాలి. హల్లెలూయా. అది దేవుణ్ణి ధరించడం అంటే. దేవుని స్తోత్రం కలుగునుగా. దేవుని ధరించడం అంటే అదే. అందుకే ఇక్కడ రాస్తున్నటువంటి మాట, ఆ దేవుడు నీకు భూషణముగా ఉండబోతున్నాడు. He is like a weapon surrounds you. నీ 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 యొక్క నీ చుట్టుప్రక్కలంతా కూడా ఒక భూషణముగా, ఒక ఆయుధముగా ఆయన ఉండబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు సాతానుడు ఏదైనా ఒక బాణం వేయాలంటే ఏం చేయాలి?
ఆలోచించాలి. కారణం ఏంటంటే we are with the God. దేవునితో మనం సహవాసము చేస్తూ ఉన్నటువంటి వారమై ఉన్నాము. హల్లెలూయా. చూడండి ఇక్కడ 20 వచనం, నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తమవబోతూ ఉన్నాయి. హల్లెలూయా. నీ సూర్యుడిక అస్తమింపడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ సూర్యుడు ఎవరమ్మా? అమ్మా చెప్పాలి. హల్లెలూయా. మామూలు సూర్యుడు ఎవరు? తూర్పున ఉదయిస్తాడు, మళ్ళీ అదనమాట. హల్లెలూయా. బట్ బైబిల్ సేస్ నీ సూర్యుడు అంటే నీకు వెలుగునిచ్చేటువంటి దేవుడు, నీకు నిత్యముగా వెలుగై ఉన్నటువంటి దేవుడు ఎవరంటే కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. దట్ నీ సూర్యుడు ఎప్పటికీ దిగిపోడు. దేవుని స్తోత్రం కలుగును గాక. There is no way. తూర్పు పడమర లేదు మన దేవునికి. హల్లెలూయా. ఆయన ఎల్లప్పుడూ కూడా మనలో ఉండి ఉదయించబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంతోషంగా ఉన్న వాళ్ళు హల్లెలూయా. ఒక్కొక్కసారి ఫోన్ చేస్తూ ఉంటారు కొంతమంది. మేము ప్రార్థనలో ఉన్నప్పుడు వచ్చి పాస్టర్ గారండి మా కోసం ప్రార్థన చేయండి అనేటువంటి వారు ఫోన్ చేస్తారు. హల్లెలూయా. అప్పుడు మేము ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మేము ప్రార్థనలో లేనప్పుడు ఒక్కొక్కసారి ఎవరితోనో సంభాషిస్తున్నప్పుడు ఫోన్ చేసి ప్రార్థన చేయమంటారు. అప్పుడు ఏం చేయాలి అమ్మా? చేయాలి. మీరు వచ్చి మాట్లాడుతున్నా సరే కూడా ఫోన్ వస్తే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఇంకేదో పని చేస్తూ ఉన్నాం, అప్పుడు ఫోన్ వచ్చింది, అప్పుడు ఏం చేయాలి? ప్రార్థన. కారణం ఏంటంటే there is no timing in God. దేవునిలో ఏం లేదు, సమయం అనేటువంటిది లేదు. హల్లెలూయా. అందుకే ఈ సామాన్యమైన సూర్యుడైతే గనక తూర్పు పడమర ఉదయించడం అస్తమించడం ఉంది, కానీ మన దేవునికి ఏం లేదు, సమయం అనేది. ఏ సమయంలో అయినా సరే కూడా మనలో మన ద్వారా పనిచేసేటువంటి దేవుడైన. హల్లెలూయా. మనలో మన ద్వారా పనిచేసేటువంటి దేవుడైన. ఇంకా చెప్పాలంటే గనక మన బిడ్డలు, మన పుట్టినటువంటి వారు మన మాట వినకపోవచ్చేమో, కానీ మన దేవుడు మన కొరకు మన మాట వినగలిగే దేవునిగా ఉంటాడు. హల్లెలూయా. ప్రభువా, నాకు పలానా చోట సహాయం కావాలి ప్రభువా అంటే దేవుడు తప్పకుండా వీళ్ళ సహాయాన్ని అయినా చేస్తాడు. God will do something in your life. నీ జీవితంలో ఏదో ఒక కార్యాన్ని చేయడానికైనా ఆశపడుతూ ఉన్నాడు. అందుకే ఇక్కడ రాయబడుతున్నటువంటి మాట, నీ సూర్యుడిక దిగిపోడు, అస్తమింపడు. హల్లెలూయా. He is always rising star. ఆయన ఎల్లప్పుడూ కూడా ఉదయించేటువంటి దేవునిగానే మన జీవితంలో ఉంటాడు. హల్లెలూయా. రెండు చేతుల పైకి హల్లెలూయా. పాస్టర్ గారు అంటే ఉదయం అంతా దేవుని కలిగి ఉన్నానని రాత్రి అంతా దేవుని నేను కలిగి ఉండట్లేదు.
హల్లెలూయా. అర్థమైందన్నమాట. ఉదయం అంతా దేవుణ్ణి కలిగి ఉన్నాను, రాత్రికాల సమయంలో దేవుణ్ణి కలిగి లేను. నిజమా అబద్ధమా? అంతలా చూస్తున్నారమ్మా. సో ఉదయం అంతా దేవుడు నాతో ఉన్నాడా? చేతి చూపించండి, నాతో ఉన్నాడా అన్న వాళ్ళు హల్లెలూయా బతికించారు. రాత్రి నాతో ఉన్నాడంటే చీకటి పడిపోయింది కదా అన్న వాళ్ళు చేతి చూపించండి. అది నేను అడిగింది. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా? ఉదయం మనతో ఉంటాడు, రాత్రి కూడా మనతోనే ఉంటాడు. హల్లెలూయా. ఓ రాత్రి కాల సమయంలో నాతో ఉంటాడు అన్న వాళ్ళు చేతి చూపించండి. రాత్రి కూడా దేవుడు నాతో ఉంటాడు అన్న వాళ్ళు ఉంటాడు, చేతి చూపించండి. హల్లెలూయా. ఇప్పుడు మీరు దేనికి భయపడకూడదు? సాతానికి భయపడొద్దు. మీ ఇంటి పక్కన వాళ్ళు ఎవరో వచ్చి రాత్రి మన గుమ్మం ముందు ఎవరో నడుచుకుంటూ పోయారు అంటే భయపడొద్దు. ఎందుకు భయపడొద్దు అంటే రాత్రి నీతోటి దేవుడు ఉంటాడు. హల్లెలూయా. ఎల్లప్పుడూ దేవుడు నీతో ఉంటాడు. ఏ సమయం అందైనా దేవుడు నీతో ఉంటాడు. ఎలాంటి కార్యాలైనా దేవుడు నీ కొరకు జరిగించగలడు. హల్లెలూయా. ఎటువంటి అద్భుతాన్ని నీ కొరకు there is no timing in God. దేవునికి ఏం లేదు సమయం అనేటువంటిది. He will work always. ఆయన ఉదయం పని చేయగలడు, రాత్రి పని చేయగలడు, తెల్లవారుజామున పని చేయగలడు. హల్లెలూయా. కొంతమంది అంటారు నా మీద గాలి పడిపోయిందని, ఏ శాతమే చేయమనగానే గాలి పోయిందని అంటారు. So there is no timing. దేవుడిని నేను ప్రార్థించినప్పుడు అది ఏ సమయమైనా తెలియదు, కానీ ఏ సమయమైనా సరే కూడా దేవుడు మన కొరకు సహాయాన్ని చేయగలిగే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే కీర్తన గ్రంథంలో దావీదు గారు చెప్తూ ఉంటారు, నిన్ను కాపాడువాడు కునుకడు. చెప్పండి అమ్మా, నన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. హల్లెలూయా. కారణం ఏంటంటే మనల్ని కాపాడే దేవుడు ఎల్లప్పుడూ మనకి సహాయకునిగా ఉంటూ ఉన్నాడు. మనల్ని కాపాడే దేవుడు ఎల్లప్పుడూ మన జీవితంలో కార్యాలనైనా జరిగిస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ నీ సూర్యుడిక అస్తమింపడు, నీ చంద్రుడిక క్షీణించడు. హల్లెలూయా. చంద్రుడు క్షీణిస్తాడమ్మా? మామూలు చంద్రుడు క్షీణిస్తాడా అమ్మా? చెప్పండి అమ్మా. చంద్రుడు విన్నారా ఎప్పుడన్నా? చందమామ కథలు చెప్పారా చిన్నప్పుడు? అమ్మా చందమామ రావే, ఇప్పుడు చెప్పారు జాబిల్లి రావే అంట. హల్లెలూయా. ఓకే, చంద్రుని చూసారా? చూసారా కదా. చంద్రుడు క్షీణిస్తాడా? క్షీణించడమ్మా. అమావాస్యలో ఎప్పుడు వస్తుందమ్మా? అదే మరి అప్పుడే అంటున్నాను నేను. వీళ్ళు చెప్పే స్టోరీ ఏంటంటే అమావాస్యలో పాము వచ్చి, ఇదేం గోలరా నాయన, అది గ్రహణమా? ఓకే, అది తెలియదులే నాకు. ఏదో బిస్కెట్ మింగినట్టు సగం ముక్క సగం ముక్క సగం. హల్లెలూయా.
రెండు చేతులు పైకి హల్లెలూయా. నాకు ఇప్పటికీ నాకు తెలియని డౌట్ ఏంటంటే, పాములు ఎక్కడ తోటలో ఉంటాయో ఆకాశంలో ఉంటే అర్థం కాలేదు. హల్లెలూయా. ఓకే, సామాన్యమైనటువంటి చంద్రుడి గురించి మాట్లాడుకుంటే అమావాస్య రోజు క్షీణిస్తాడనమాట. బట్ మన దేవుని గురించి మాట్లాడుకుంటే కనుక there is no timing to God. అందుకే సూర్యుడు అస్తమించవచ్చు, చంద్రుడు క్షీణించవచ్చు, కానీ నీ కొరకు పనిచేసే దేవుడు ఎప్పటికీ కూడా క్షీణించడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన శక్తి కలిగినటువంటి దేవునిగా ఉంటాడు. ఆయన మహిమ కలిగినటువంటి దేవునిగా ఉంటాడు. నీ జీవితంలో కార్యాలు చేసేటువంటి దేవునిగా ఉంటాడు. నీ కొరకు అద్భుత కార్యాలు చేసే దేవునిగా ఆయన ఉంటాడు. హల్లెలూయా. అందుకే రాస్తున్నాడు, ఆ దేవుడు నీకు నిత్యమైనటువంటి వెలుగుగా ఉండబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. He is eternal light. నిత్యమైన వెలుగుగా ఆయన ఉండబోతూ ఉన్నాడు. నిత్యమైనటువంటి వెలుగు ఆయన నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నిత్యము నీ కొరకు ప్రకాశించబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నిద్ర పట్టడం లేదు. ఏం పట్టట్లేదమ్మా? నిద్ర పట్టడం లేదు. లేచి నువ్వు ప్రార్థన చేసుకోవాలనుకుంటూ ఉన్నావు. ఏం చేసుకోవాలనుకుంటూ ఉన్నావు? ప్రార్థన చేసుకోవాలనుకుంటూ ఉన్నావు. నువ్వేం చేయాలమ్మా? ఏసే లెగేసే, నాతో పాటు లేగు, ప్రార్థన చేసుకుంటా, నా ప్రార్థన వినేసే అని చెప్పాలి. హల్లెలూయా. ఏం చెప్పాలమ్మా? చెప్పేలా ఉన్నారు అలాగా? ఏసే నా ప్రార్థన ఆలకించేసి. ఆయన కునుకడు, నిద్రపోడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు నిద్రపోవచ్చు కానీ ఆయన కునుకడు, నిద్రపోడు. ఓకే, రాత్రి 1 గంట నువ్వు ప్రార్థన చేయాలనిపించింది, నువ్వు లేచి ప్రార్థన చేస్తే ఏ సమయమైనా సరే ఆలకించగలిగే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఎస్తేరు ప్రార్థన చేస్తుంది. ఏం చేస్తుందమ్మా? ప్రార్థన చేస్తుంది. ఎన్ని రోజులు చేస్తుంది? 3 దినాలు ఉపవాసాన్ని ప్రకటిస్తుంది. హల్లెలూయా. ఎస్తేరు యొక్క చిన్న మొద్దుకే ప్రార్థన చేస్తాడు. ఓకేనా? ఇప్పుడు దేవుడు ఎవరికే మెలకువను రప్పించాడు? రాజుకి మెలకువ వచ్చింది. నిద్ర పట్టట్లా. ఏం పట్టట్లేదు? నిద్ర పట్టట్లేదు. సో అతను ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. హల్లెలూయా. ఏం చేస్తా ఉన్నాడో? మీకేం నిద్ర పట్టకపోతే ఏదో ఒకటి చేస్తారమ్మా రాత్రులప్పుడు? అలా ఎప్పుడైనా అనిపించిందా? బతికించారు. హల్లెలూయా. రాజుకి ఇప్పుడు నిద్ర పట్టట్లేదు. ఏం చేశాడు? ఆలోచిస్తున్నాడు, ఏం చేయాలా ఏం చేయాలా అని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్ళాడు అనమాట. ఇప్పుడు దేవుడు నడిపిస్తున్నాడు రాజుని. అలా నడుచుకుంటూ వెళ్ళి తన రాజు స్టోర్లో ఉన్న లైబ్రరీలో ఉన్న ఒక పుస్తకాన్ని తీశాడు. ఒక పుస్తకాన్ని లాగాడు. దేవుడు పేజీలు తిప్పిస్తున్నాడు అనమాట. తిప్పించగానే ఒక చోట ఒక ఆకర్షణీయమైన మాటలు ఉన్నాయి. అదేంటంటే, రాజుని కొంతమంది చంపడానికి చూస్తే మొర్దెకై కాపాడాడు. హల్లెలూయా. ఏ మాట ఉంది? రాజుని కొంతమంది చంపడానికి చూస్తే మొర్దెకై ఆ మాట చూశాడు అనమాట. దేవుని స్తోత్రం కలుగునుగా. అంటే చూసారా, దేవుడు నిద్రపోవడం, దేవుడు చేయాల్సినటువంటి కార్యాన్ని దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. అప్పుడు రాజుకి డౌట్ వచ్చినాడు, అసలు మొర్దెకై అంటే ఎవరు? అసలు ఎప్పుడైనా మనం గిఫ్ట్ ఇచ్చామా? ఎప్పుడైనా మనం ఆయనకి గిఫ్ట్ ఇచ్చామా? ఎప్పుడైనా సత్కరించామా? ఆయన ఎప్పుడైనా అసలు మన రాజ్యాన్ని పిలిచి భోజనం పెట్టామా? హల్లెలూయా. ఉదయాన్నే ఆ పుస్తకంలో పేజీని అలాగే పట్టుకున్నాడు. ఎప్పుడు తెల్లారితో చూశాడు. వెంటనే పిలిచాడు అన్నాడు, మంత్రిని పిలిచాడు. సర్రా నీతో మాట్లాడాలంటే వచ్చాడనమాట. వచ్చిన తర్వాత మనం ఒక మంచి బహుమతిని ఒక వ్యక్తికి ఇవ్వాలంటే మంత్రి అనుకున్నాడు అనమాట, ఇక రాజు నాకే ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తాడు? హల్లెలూయా. హామాన్ అనుకుంటాడు, నాకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాడు? మనం ఒక వ్యక్తిని పిలిచి సత్కరించాలి, అబ్బా నన్నే సత్కరించబోతున్నాడు అనమాట. హల్లెలూయా. కానీ అప్పుడు రాజు ఏమంటాడు తెలుసా? నన్ను కొంతమంది చంపడానికి ప్రయత్నం చేస్తే నన్ను కాపాడినటువంటి మొర్దెకైని ఇప్పుడు వచ్చి మనం సత్కరించలేకపోయాం. సో ఆయన ఎక్కడున్నాడో పిలవండి, ఆయన మనం సత్కరించబోతూ ఉన్నాము. హల్లెలూయా. చూసా దేవుని యొక్క అద్భుతం ఎలా ఉందో తెలుసా? రాత్రి కూడా వెలిగినవ్వడం అంటే అర్థం ఏంటో తెలుసా? రాత్రి కూడా దేవుని యొక్క కార్యాలు చేయడం కోసం ఆయన మన కొరకు పనిచేసే దేవునిగా ఉండబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సమస్తమును మార్చగలిగేటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అందుకే నీ దుఃఖ దినములు సమాప్తము అవబోతూ ఉన్నాయి. చెప్పండి, నా దుఃఖ దినములు సమాప్తము అవబోతూ ఉన్నాయి. హల్లెలూయా. కారణం ఏంటంటే నన్ను కాపాడే దేవుడు నాతోనే ఉంటూ ఉన్నాడు. నన్ను కాపాడే దేవుడు నాలోనే ఉంటూ ఉన్నాడు. నన్ను కాపాడే దేవుడు నాకు సహాయకునిగా ఉంటూ ఉన్నాడు. నా దుఃఖ దినములు సమాప్తము చేయడానికే దేవుడి లోకానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అంటే కనుక ఆయన నిత్యమైన వెలుగుగా మనతో ఉండబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఆయన నిత్యమైన వెలుగుగా మనతోటి ఆయన ఉండబోతూ ఉన్నాడు. అందుకే ఆయనలో చీకటి ఎంత మాత్రమునో లేదు. మన సూర్యుడు అస్తమింపడు, మన చంద్రుడు క్షీణింపడు. ఆ దేవుడే మన కొరకు ఎల్లప్పుడూ పని చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఆ దేవాతి దేవుడిని మనం కలిగి ఉన్నాం. అలాంటి గొప్ప ప్రభువును మనం కలిగి ఉన్నాం. కాకపోతే మనం ఆ దేవుని కొరకు ఏం చేయబోతున్నాం అనేటువంటిది మన ఆత్మీయ జీవితాన్ని మనం పరీక్షించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. హల్లెలూయా.
నీకు వెలుగై ఉన్న దేవుడు నిజంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తానని నమ్మగలుగుతున్నావా? నీకు వెలుగై ఉన్నటువంటి దేవుడు నిన్ను నిజంగా ఆత్మీయతలో నడిపించగలని నమ్ముతున్నావా? అయితే ప్రభా నువ్వు నాకు నిత్యమైన వెలుగుగా ఉండు ప్రభా అని ఉదయకాల సమయంలో ఆ దేవాతి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అందరం కూడా కళ్ళు మూసుకొని ఆ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. స్తోత్రమేసయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా. మహోన్నతుడా నీకే స్తోత్రాలయ్యా. కనికరించే దైవమా నీకే స్తోత్రాలయ్యా. సహాయకుడవైన మా దైవమా నీకే స్తోత్రాలయ్యా. స్తోత్రం, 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 స్తోత్రమేసయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మేము మొర్ర పెట్టుచున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మేము గోజాడుతున్నామయ్యా. ఓ దేవా, సహాయము చేయమడుగుచున్నాను, కనికరించమడుగుచున్నాను, నీ కృపతో నింపమడుగుచున్నానయ్యా. ఓ వేవేల దూత గణములతో స్తుతించబడుతున్న దేవుడవు నీవే, ఆశ్చర్యకరుడవైన దేవుడవు నీవే యేసయ్యా, అద్భుతకరుడవైన దేవుడవు నీవే యేసయ్యా. నీకే స్తోత్రాలు ప్రభా. ఓ దేవా, కనికరించమడుగుచున్నానయ్యా. ఓ దేవా, నీ కృపతో నింపమడుగుచున్నానయ్యా. ఏ బిడకి ఏ అవసరత ఉందో ప్రతి అవసరత తీర్చబడును గాక. ఏ స్థలంలో ప్రతి అవసరత తీర్చబడును గాక. తండ్రి, నీవే మాకు నిత్యమైన వెలుగుగా ఉందువు గాక. నీవే మాకు నిత్యమైన వెలుగుగా ఉందువు గాక. తండ్రి, మా సూర్యుడు ఎప్పటికీ అస్తమింపడు, మా చంద్రుడు ఎప్పటికీ క్షీణింపడు. అటువంటి సూర్యునిగా, అటువంటి చంద్రునిగా మాతో ఉన్న దేవుడవు నీవే యేసయ్యా. నీకే స్తోత్రాలు ప్రభా. మీరు కనికరించి కాచి కాపాడమని, నిత్యమైన వెలుగుగా ఉన్నటువంటి దేవుడవు నీవే అని తండ్రి మీ సన్నిధిలో మేము గోజాడుతూ ఉండగా ప్రభా, మీ కృపను మా పట్ల విడుదల చేయమని ప్రభుయేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభుయేసు క్రీస్తు వారి యొక్క కృప, ఆయన యొక్క దీవెన ఆశీర్వాదం ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యంలో ఏకీభవించినటువంటి బిడ్డలు యూట్యూబ్ ద్వారా ఆడియో మెసేజ్ ఏకీభవించిన ప్రతి బిడ్డకు తోడేండి నడిపించును గాక. Amen, amen. God bless you all. Praise the Lord.